జడ్ ఆనరబుల్ మేడం సునీత రవీందర్ రెడ్డి గారు థర్డ్ ఐడిసెన్ లేడీ ఆనరబుల్ చీఫ్ సుదర్శన్ గారు ఫస్ట్ ఏడీజే హనుమంతరావు గారు సెక్రటరీ డిఎల్ఎస్ఏ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఫస్ట్ బార్ అసోసియేషన్ అదర్ జనరబుల్ జడ్జెస్ స్టేక్ హోల్డర్స్ అండ్ ద మెయిన్ స్టేక్ హోల్డర్స్ పోలీస్ ఎ వెరీ గుడ్ మార్నింగ్ టు యుల్ ఇన్ డీడ్ ఐఎమ్ సో హ్యాపీ సార్ దిస్ ప్రోగ్రామ్ ఇన్ పోలీస్ ఐ వాంటెడ్ టు ఆర్గనైజ్ దిస్ ప్రోగ్రామ్ టు మై ఆల్ ఆఫీసర్స్ చిల్డ్రన్కి సంబంధించి నేను గత టూ ఇయర్స్ నుంచి ఐ మన్ యూనో ఈ చైల్డ్ అండ్ ఉమెన్ యాక్టివి లాస్ట్ మీద చాలా సెషన్స్ చేస్తున్నాను చాలా ఇన్వాల్వ్ అవుతున్నాను చాలా దాన్ని ఏమంటారు అనాలిసిస్ చేస్తున్నాము పర్సనల్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చూస్తున్నాను ఐ వాస్ యాక్చువల్లీ ఉమెన్ సేఫ్టీ టిల్ రీసెంట్లీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైనా రెండు చట్టాలు మంచిగా ఉన్నాయంటే ना अडर्स्टाडींग ऐ हॅव्ह कंप्लीटेड थ्री डिट्स सर्व्हिस वन इज द ज्युवेन जस्टिस ॲक्ट अँड द अदर इज प्रोटेक्षन आड्रन फ्रॉन सेक्सुअल अफेन ॲक्ट दीज टू आर द्विन आईल्ड प्रोटेक्षुसिंग दीस वर्ड थिन बिकाज इनसपरबुल यु हुके सैमलटेनसु लेकट दी ऑक्सो ॲक्टला सैमलटेनस ब्यूटी आईजयन ంగ్ దర్ ఇస్ క్లియర్ డి ఇన్ దా దేట్ వీ హ్ టు ఇంప్లిమెంట్ ఎవరి బడి ద బిగ్గెస్ట్ చాలెంజ్ ఇన్ ఇంప్లిమెంట్స్ ఈస్ ది కన్వర్జన్స్ ఆఫ్ ది స్టేక్ హోల్డర్స్ ద బిగ్గెస్ట్ చాలెంజ్లిమెండ్ ఫోక్సోక్ హైకోర్ట్ ఆన్బల్ సుప్రీం కోర్ట్ అండ్ ఎస్పెషల్లీ ఇన్ దీస్ ఆఫ్ Uh, juvenile justice uh, committee many conferences and, uh, and uh, workshops have been conducted as a result of which at least we would be uh, able to enlighten uh, police officers and other stakeholders uh, with regard to the pox waxer some knowledge has come I cannot say 100% knowledge has okay. come I mean, some knowledge has been received because yesterday, uh, yesterday night one of my SHO calls me saying మేల్ పర్సన్ టు కాల్ ది చిల్డ్రన్ ఇన్ టు సమ్ రూమ్ అండ్ ఈ క్లోజ్ టు ద రూమ్ రూమ్ క్లోజ్ చేసేసి దిస్ వెలో ఈ ఓపెన్ డిస్ క్లోజ్స్ రిమోట్ ఈస్ క్లోజ్ అండ్ ప్రెషరైజింగ్ వన్ ఆఫ్ ద చైల్డ్ టు డూ సెక్స్వల్ యాక్ట్ అండ్ టు హోల్డ్ ఇస్ ప్రైవేట్ పార్ట్స్ సో నేను ఎమ్మెడే చెప్పిన వీ విల్ డూ యాజ్ అ టెస్ట్గా యుఎన్ ఓ సెక్షన్ ఫోర్ సెక్షన్ త్రీ ఇంగ్రిడియంట్ వచ్చేటట్టు వన్ సిక్స్టీ వన్ చూడు సెక్షన్ త్రీ వచ్చేటట్టు మనం చూద్దాం బికాస్ ద లా ఇస్ వెరీ క్లియర్ వీడు చేసినా చేయమని చెప్పినా అది రేపుకి వస్తుంది మన కండర్ పోక్సో కాబట్టి పెనిటరేంటి కింద వస్తుంది చేయమని చెప్పి టుడే టూ కేసెస్ చేసినాం సార్ వన్ ఇస్ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ గర్డ్స్ అనదర్ ఈస్ అబౌట్ టెన్ ఇయర్స్ ఓల్డ్ బాయ్ సో ఇట్లా మా ఊళ్ళలో కూడా అవగాహన వచ్చింది సార్ అండ్ బట్ జేజేకి వచ్చేసరికి చాలా అవగాహన లోపల ఉంది ఆల్మోస్ట్ మా పోలీసులో చాలా మందికి ఎస్డీఎంపీ అంటే కూడా తెలియదు స్పెషల్ జోనల్ పోలీస్ అంటే తెలియదు డీసీపీ అంటే తెలియదు దిస్ ఇస్ నాట్ ఓన్లీ హియర్ అక్రాస్ ది స్టేట్ ఇది ఇష్యూ ఉంది సార్ దీని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము అండ్ కంటిన్యూస్గా ట్రైనింగ్ సెషన్స్ కూడా చేస్తున్నాం ఉమెన్ సేఫ్టీ దిస్ సార్ సో ఈరోజు జరిగే కార్యక్రమాలన్నీ ఈ రోజులో అందరూ కూడా మంచి ఫ్యాకల్టీ ఉంది గుడ్ ఏమైనా రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు అందరు ఆఫీసర్స్ కూడా ఉపయోగించుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ డీజే గారికి అండ్ అందరికీ స్పెషల్లీ డిఎల్ఎస్సీ సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జయంత్ స్పెషల్ సింపోజియం కండక్ట్ చేసుకుంటున్నాము ఇది మన అందరికీ తెలుసు పిల్లలు అనేవాళ్ళు జాతి సంపద వారి హక్కుల్ని పరిరక్షించడం న్యాయాధికారులుగా చట్టాన్ని పరిరక్షించే వాళ్ళుగా మనందరి బాధ్యత ఇందాక అడిషనల్ ఎస్పీ గారు అశోక్ గారు చెప్పినట్టు పోక్సో మీద చాలా వరకు అవగాహన వచ్చింది కానీ జూనల్ జస్టిస్ యాక్ట్ మీద చాలా వరకు అవగాహన తక్కువగానే ఉందని చెప్పుకోవాలి మనము ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేసుకుంటున్నామంటే సంపూర్ణ బెహ్రా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే ఈ లీగల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడాను ఈ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ రాష్ట్రంలో ఉన్న చైల్డ్ వెల్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి ఈ జూనల్ జస్టిస్ స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ పోలీస్ ఆఫీసర్స్కి జుడిషియల్ ఆఫీసర్స్కి స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా ప్రత్యేకమైన ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి వాళ్ళని ఎన్లైట్ చేయాలన్న ఉద్దేశంతో డైరెక్షన్స్ ఇవ్వడం ద్వారా మనం ఈ డీఎల్ఎస్ ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదేవిధంగా భారత రాజ్యంలో కూడా ఆర్టికల్ పదిహేను ప్రకారము కొంతమందికి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఏర్పాటు చేయడం జరిగింది అందులో పిల్లలు కూడా ఆ వర్గంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనకి జాతి సంపదగా భావించి వారి హక్కుల్ని కాపాడటం మన అందరి మీద బాధిస్తుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ జూర్నజిస్ట్స్ యాక్ట్ అనేది రెండు వేలు రెండు వేల ఆరు రెండు వేల పదకొండు రెండు వేల పదిహేనులో రకరకాలుగా అమెండ్మెంట్ అవుతూ ఇప్పుడు పరిపూర్ణంగా తయారైందని చెప్పొచ్చు అంతకుముందు చాలా కాన్ఫ్లిక్ట్ ఉండేది డేట్ ఆఫ్ అఫెన్స్ చూడాలా డేట్ ఏజ్ చూడాలా అన్న దాని మీద చూస్తే మనకి రెండు వేల రెండు సంవత్సరంలో ప్రతాప్ వర్సెస్ స్టేట్ ఆఫ్ జార్ఖండ్ కేసులో సుప్రీంకోర్టు వారు చెప్పారు డేట్ ఆఫ్ అఫెన్సే క్రైటీరియా డేట్ ఆఫ్ ఏ తర్వాత సబ్సిక్వెంట్ కాగ్నెన్స్ అనేది ఇంపార్టెంట్ కాదని చెప్పేసి ఆ కేసులో సుప్రీంకోర్టు వారు కూడా చెప్పడం జరిగింది తర్వాత ఈ నిర్భయ కేసు ద్వారా ఇంకా అమెండ్మెంట్ తీసుకొచ్చి పదహారేళ్లలోపు వయసున్న వాళ్ళు పదహారేళ్ళు పైబడిన వయసు వాళ్ళు ఏదైనా క్రూరమైన నేరం చేస్తే వాళ్ళకి ఆ నేర పట్ల అవగాహన ఉందా అని చెప్పేసి ఒక బోర్డుకు పంపించి ఆ బోర్డు యొక్క సలహా తీసుకుని వాళ్ళని చైల్డ్ కోర్టుకి ఆ కేసును ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది ఆ మధ్య హైదరాబాద్లో జరిగిన ఎమ్నిషియా పబ్ కేసులో కూడా అదే జరిగింది అందులో ఒక అబ్బాయికి పదహారు ఏళ్ళు పైన ఉన్నాయి ఆ బోర్డుకు పంపించడం జరిగింది పంపించి అతన్ని చైల్డ్ కోర్టు అంటే ఇప్పుడు కస్టడీ దగ్గర డెసిగ్నేటెడ్ కోర్టు చైల్డ్ కోర్టు ఆ కోర్టుకు పంపిస్తే రెగ్యులర్ అఫెండర్తో సమానంగా వాళ్ళకి శిక్ష పట్టడానికి అవకాశం ఉంది కానీ ఇలాంటి మార్పులు ఎన్నో వచ్చినప్పటికి కూడా అవగాహన లోపం వల్ల మనం బాధితులకు సరైన న్యాయం చేయలేకపోతున్నాం కాబట్టి మనందరం సమిష్టిగా ఒక చోట కూర్చొని మనకున్న సందేహాలను నివృత్తి చేసుకొని ఇంకా మరింతగా కక్షిదారులకు న్యాయం చేసే విధంగా బాధితులకు న్యాయం చేసే విధంగా తద్వారా సమాజంలో విలువలు పెంపొందించే విధంగా ప్రయత్నం చేయడం కోసమే ఈ యొక్క సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈరోజు ఈ సదస్సులో మనకి మంచి రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు ఈ రంగంలో ఎంతో కాలంగా కృషి చేస్తున్నటువంటి శ్రీ పి అశోక్ గారు ఎషనల్ సూపర్టెండెంట్ సంగారెడ్డి గారు ఉన్నారు వారు డాక్టరేట్ కూడా చేశారు ఎల్ఎల్ఎం చేశారు పర్టికులర్గా ఉమెన్ అండ్ చైల్డ్ లాస్ మీద ఈరోజు వాళ్ళు వారు ఈ సభలో ఉండటం చాలా ఆనందదాయకం అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ ఫోరెన్సిక్ మెడిసిన్ శ్రీ డాక్టర్ రాము గారు ఉన్నారు వారు కూడా ఈ రంగంలో ఎంతో నిష్ణాతులు వారి సలహాలు వారి సూచనలు కూడా మనకి రేపు కేసులు డిస్పోజల్లో ఎంతో బాగా ఉపయోగపడతాయి అదేవిధంగా డిజిగ్నేటెడ్ జూనియల్ జస్టిస్ బోర్డ్ చైర్మన్ కామ్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ శ్రీమతి షాల్లీ గారు కూడా ఉన్నారు వారు కూడా డే టు డే జరిగే విషయాల్లో ఏం జరుగుతుంది మీకున్న ఇబ్బందులు ఏంటి చర్చిస్తే వారు నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు అదేవిధంగా డిస్టిక్ చైల్డ్ ప్రొడక్షన్ ఆఫీసర్ రత్నం గారు ఉన్నారు ఫిలిప్స్ గారు దివ్యా దిశ డైరెక్టర్ గారు ఉన్నారు వీళ్ళందరినీ సమన్వయం చేయడం కోసం మా డిఎల్ఎస్ సెక్రటరీ గారు హనుమంతరావు గారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క సదస్సును మీరందరూ కూడా వినియోగించుకొని ఫలితాలు బాగా పొంది కక్షిదారులకు బాధితులకి మంచి న్యాయం క్వాలిటీ అని న్యాయం అందించే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి ఈ సదస్సు ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా సదునియోగపరుచుకొని ముందుకెళ్లాలని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు మరి ఇతర న్యాయమూర్తులకు పోలీస్ అధికారులకు శుభావందనలు చెబుతూ ఈ యొక్క జనరల్ జస్టిస్ విషయంలో ఈ యొక్క బాలికల పైన జరుగుతున్న అత్యాచార విషయంలో చట్టాలు ఎన్నో వచ్చినప్పటికీ కూడా ఇంకా అవగాహన రాహిత్యం వలన పెరిగిపోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ యొక్క ప్రధాన పాత్ర వహించింది పోలీసు కొరే కాదు సమాజం కూడా వహించాల్సి వస్తుంది ఎందుకంటే వ్యవస్థలో ఈ అంశమైన పరిపూర్ణ చట్టంగా మారాలంటే ప్రజల యొక్క భాగస్వామి అవసరం ప్రజల్లో అవగాహన లేనప్పుడు ఎన్ని చట్టాలు వచ్చినా అది పెడతమనే యొక్క ఆలోచన ఎందుకంటే మానవ గ్రామాల్లో కూడా ఈ చట్టంపైన అవగాహన చేసే అవసరం ఉంటుంది చాలా వాట్సాప్ గ్రూప్లో రకరకాల మాట్లాడుతుంటారు పనికి విషయాలను రోజు చాటింగ్ చేస్తూ ఉంటారు కానీ చట్టాలపైన చాటింగ్ వచ్చి చట్టాలపైన ప్రజల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఏ సోషల్ మీడియాలో రావట్లేదు కాబట్టి ఏర్ఎసేవారు ఆ వైపున కూడా సోషల్ మీడియాలో కూడా ప్రతిరోజు ఒక చట్టం పైన ఎవరొక వక్త మాట్లాడితే అడ్వకేట్ మాట్లాడితే తప్పేం లేదు చాలామంది న్యాయమూర్తులు కానీ రిటైర్ న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ చట్టం పైన అవగాహన కలుస్తూ పబ్లిక్లో ఆ యొక్క ప్రతిరోజు జవర్ జస్టిస్ కానీ ఇతర చట్టాల డోర్ విషయంలో కానీ యాక్టివిషన్లు కానీ మరి సోషల్ మీడియాలో కూడా అవసరం ఉంది మరి మరీ ముఖ్యంగా చట్టాలపైన అవగాహన విషయంలో పోలీసు వారు చాలా చేస్తూ ఉన్నారు కానీ ప్రజల యొక్క భాగస్వామి లేదు ఏం చేయలేదు మనం ట్రాఫిక్ చూస్తూ ఉంటాము ఏ ఒక్క ఆటలో కూడా నలుగురు ఉంటారు పది మంది ఉంటారు పోలీసులు చూస్తుంటారు కానీ ఏం చేయలేకపోతాం యాక్సిడెంట్ అయితే తర్వాత క్లెయిమ్కి వెళితే దాని యొక్క పర్వసరాలు చూస్తూ ఉన్నాం అదొక్కటే కాదు చాలా ట్రాఫిక్ విషయంలో కానీ ఇతరు విషయంలో కానీ ప్రజల బాగా అవసరం ఒక విస్తృతమైన సమాచారం విస్తృతమైన అవగాహన ప్రజలకు అవసరం ఉన్నది మరి డీఎల్సేవా ప్రయత్నం చేస్తూ ఉన్నారు గ్రామ గ్రామం ప్రతి పలు అంశాలపైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు కానీ మరి ఆ వైపున ఓ స్వచ్ఛ భారత్ లాగా ఈరోజు ఎక్కడైనా స్వచ్ఛ భారత్ విషయంలో పూర్తి అవగాహన వచ్చింది మరికి ఒక ఉద్యమ కూడా సాగుతున్నాను లేకపోతే చిత్తప్పు చిత్తప్పు ఒక పేపర్ కింద పడితే పడేసిపోతే అమ్మాయి అంటుంది అంకులు సత్యభారతండి అంటే అంత అవగాహన వచ్చింది మరి చట్టాలపైన మనం అనుదినం అనుసరిస్తున్న చట్టాలను మనం గౌరవించుకొని వాటిపై అవగాహన ఉంటే ఎలాంటి నీరా జరిగే నాకు ఉద్దేశం కాబట్టి వాటి విషయంలో అందరం కూడా మనం ముఖ్యంగా పోలీసు వాళ్ళు కొన్ని విషయంలో చాలా సీరియస్ ఉండాలి ట్రాఫిక్ విషయంలో కానీ ఇటువంటి విషయంలో కూడా ఎలాంటి అరివెక్కలు లేకుండా కేసు బుక్ చేస్తే ఇంకోసారి జరిగింది ఏమైతుంది ఫార్టీ వన్స్ ఫార్టీ వన్ వచ్చిన తర్వాత అందరూ బయటకు వస్తున్నారు అందులో దాన్ని వ్యతిరేకిస్తలేదు దాన్ని రిమూవ్ చేయమంటున్నాం కానీ కానీ అక్కడ కూడా మీరు భయపెట్టి అవసరం ఉంది ఫార్టీ వన్ వచ్చినాక పోలీస్ అధికారులకు ఇద్దరు లేదు అవకల్లకి ఇద్దరు ఎవరికి ఇచ్చలేదు కాబట్టి కొన్ని చట్టాల విషయంలో మీరు సీరియస్ ఉండాలి ఫార్టీ వన్ కుట్ కుట్లా తెలబోయి వాటి మీద బయటకు వస్తున్నాడు కాంగ్రెస్ బయట తిరుగుతున్నాడు ఈ విధంగా కొన్ని చట్టాలపైన మీరు ఎన్ని చట్టాలున్నా ఏం చేసినా మరి సరిహద్దులో సైనికులు లాగా సమాజంలో మీరు మా సైనికులు మీ భరోసా నిద్రపోతాం లేదు మీ భరోసా ఉంటాం కాబట్టి ఈరోజు ట్రైనింగ్ క్యాంప్లో చేసే ప్రతి అంశాన్ని కులంకుశంగా మీరు గయించండి ఎందుకంటే పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ కానీ దాన్ని అధిగమించి పనిచేసినప్పుడే ఏ చట్టం పోయినా దేనికైనా సరే ఉంటుంది కాబట్టి ఈ అవకాశం థ్యాంక్ యూ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది